టట్టడాయ్, చూస్తున్నాం చూస్తున్నాం. ముందు ఛానల్ పేరు మారింది, ఇప్పుడు వాయిస్ కూడా మారింది, అంతా చూస్తున్నాం అనుకుంటున్నారు కదా. అంతేనండి, కాలానుగుణంగా మార్పులు సహజం. ఎప్పుడూ ఏది ఒకేలా ఉండదు. సమయం సందర్భాన్ని బట్టి మారుతూనే ఉంటాయి. మనం కూడా ఆ మార్పుల్ని ఆహ్వానించాల్సిందే. అదేదో యాడ్లో మరక మంచిదే అన్నట్టు కొన్ని కొన్నిసార్లు మార్పు కూడా మంచిదే. అసలు మ్యాటర్లోకి వస్తే, ఇన్నాళ్ళు this is ఫనీగా ఉన్న ఈ ఛానల్ ఇక నుండి this is రాముగా కనిపించబోతుంది. ఇంతకీ ఈ రాము ఏమిస్తాడు, ఎలా ఎంటర్టైన్ చేస్తాడు అనేదే కదా మీ డౌటు. వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఉదాహరణకు ఒక వ్యక్తి ఉన్నాడు. ఉదయాన్నే స్నానం చేసి ఫ్రెష్ అయ్యి ఈరోజు ఆఫీస్కు లంచ్ ఏం తీసుకెళ్దామా అని ఆలోచిస్తున్నాడు. సడన్గా This Is Ramu channel గుర్తొచ్చి ట్యూన్ చేస్తాడు. 5 నిమిషాలు కాదు కాదు 2 నిమిషాల్లో వంట రెడీ వీడియో చూస్తాడు. ఈ పాటికే మీకు డౌట్ రావచ్చు, ఏంటి ఇది వంటలకి ఛానలా అని. కంగారు పడకండి, అలా ఏం కాదు, ఏదో అప్పుడప్పుడు అలా అలా వస్తుంటాయి. అలా తన ఆఫీస్కు వెళ్ళే దారిలో వింతలు, విశేషాలు, ఇక ప్రపంచంలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి మళ్ళీ this is రాముకి ట్యూన్ అవుతాడు. అందులో సినిమా విషయాలు, గాసిప్లు, వైరల్ కంటెంట్, చాలా పెద్ద ప్లానింగే ఉందిలేండి. అది అలా ఉంచితే ఈ ఛానల్ దేనికి ఫేమస్? అదే మీరు అనుకుంటున్నదే, బిగ్ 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 బాస్. త్వరలో సీజన్ 9 రాబోతుంది. బిగ్ బాస్ సీజన్ 9కి సంబంధించి interesting details, contestant list, show మొదలయ్యాక daily reviews, voting analysis, total Bigg Boss content కొత్తగా సరికొత్తగా మీ ముందుంటుంది. మీకు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చేందుకు మేము అన్ని విధాలుగా కృషి చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వీడియోస్ లైక్ చేయండి. ఒకవేళ ఛానల్ చూడటం మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ ఫాలో అవ్వండి. సో సైనింగ్ ఆఫ్ కాదు కాదు, always on. This is funny కాదు, this is Ramu. జై హింద్.